రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల makara rasi వారి రాశి ఫలితాలు. ఈ ఏప్రిల్ నెలలో makara rasi వారు దిమ్మ తిరిగే ఫలితాలను చూడబోతూ ఉన్నారు. ఈ నెల మీకు కొన్ని అనుకోని సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. మరి ఏప్రిల్ నెలలో makara rasi వారికి ఎలాంటి ఫలితాలు కలుగుతాయో, ఈ నెలలో మీరు ఎలాంటి సంఘటనలు చూడబోతూ ఉన్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, makara rasi వారు అందరినీ సమానంగా ప్రేమ భావంతో చూస్తారు. ద్వేషించే వారిని ప్రేమించే వారిని సమానంగా చూస్తారు. కనుక వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతింటాయి. అయినా పద్ధతి మార్చుకోరు. makara rasi వారికి సాత్విక స్వభావము మరియు మాట మీద నిలబడే తత్వము ఉంటాయి. ఏవేవో భ్రమలు కల్పించుకుని మురిసిపోవటం makara rasi వారికి నచ్చని పని. భౌతిక సంబంధమైన విషయాల మీదనే వీళ్లకు విశ్వాసం ఉంటుంది. మూఢనమ్మకాలను అస్సలు నమ్మరు. అంతేకాదు, వీరు ఊహా జగత్తులో విహరించరు. కొన్ని రాసుల వారు ఊహా జగత్తులో విహరిస్తూ ఉంటారు. కానీ makara rasi వారు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఏదైనా పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టకుండా, వాయిదా వేయకుండా ముగించేస్తారు. makara rasi కాలపురుషుని కర్మస్థానము. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణము ఈ రాశిలోనిదే. ఈ రాశివారు జీవితంలో ఎదురయ్యే సంఘటనల కారణంగా అపార అనుభవాన్ని స్వంతం చేసుకుంటూ ఉంటారు. అయితే makara rasi వారికి ఈ ఏప్రిల్ నెలలో ఎలా ఉంటుందో తెలుసుకుందాము. makara rasi వారికి ఈ నెల ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ makara rasi వారికి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో ఆర్థికంగా కొంత స్థిరత్వం కనిపిస్తుంది. మీరు గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి లాభాలు పొందే అవకాశం ఉంది. మీరు ధన సంపాదనలో నిరంతరం కృషి చేసిన ఫలితం ఈ నెలలో చూడవచ్చు. అంతేకాకుండా కొన్ని పెద్ద ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడానికి మంచి సమయం ఇది. కానీ ధనానికి సంబంధించిన వివాదాలు, అనవసరమైన ఖర్చులు కూడా కనిపించవచ్చు. ఖర్చులపై శ్రద్ధ తీసుకోవటం, ఆర్థికమైన వ్యూహాలు రూపొందించుకోవటం మంచిది. బ్యాంకింగ్, ఫైనాన్షియల్ ప్లానింగ్ వంటి విషయాలలో అవగాహన పెంచుకోవటం అవసరం. ఈ నెల makara rasi వారు ఆస్తుల కొనుగోళ్ల విషయానికి వచ్చినప్పుడు ధైర్యంగా ఉండాలి. భవిష్యత్తులో ఆస్తుల కొనుగోలుకు సంబంధించి మీరు మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు. మీరు కొనాలి అనుకుంటున్న స్థలాల్లో, మీరు భావించిన స్థలాల్లో కొత్త స్థలాన్ని కొనుగోలు చేయడానికి అనుకూల సమయం ఉంటుంది. అయితే ఈ నెలలో లావాదేవీలు, కొనుగోళ్ల విషయంలో జాగ్రత్తలు తీసుకోవటం ముఖ్యం. ఆకస్మిక పరిణామాలు తీసుకొచ్చే అవకాశం ఉండవచ్చు. ఒకవేళ కొత్త స్థలం కొనుగోలు చేస్తే డాక్యుమెంటేషన్ మరియు వాస్తవ సంబంధిత విషయాలు ఖచ్చితంగా పరిశీలించండి.
మకర రాశి ఉద్యోగస్తులకు ఈ నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ నెలలో మకర రాశి వారు తమ ఉద్యోగంలో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మీరు జాబులో మంచి ప్రతిభ కనపరిచి అధికారి మరియు సహచరులతో మంచి సంబంధం ఏర్పరిచే అవకాశం ఉంటుంది. మీ ప్రయత్నాలు గుర్తించబడతాయి, కానీ అధిక పని ఒత్తిడి కూడా ఎదురవుతుంది. మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోవటం, సమయపూర్వకంగా పనిచేయటం మరియు మానసికంగా దృఢత్వం పొందటం ముఖ్యం. మీరు కొత్త అవకాశాలు సంపాదించే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఏ నిర్ణయం తీసుకోవడానికి ముందుగానే జాగ్రత్తలు తీసుకోవటం ఉత్తమం. మీరు కొత్త ప్రాజెక్టుల్లో భాగస్వామ్యాన్ని పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. మకర రాశికి చెందిన వ్యాపారస్తులకు ఈ నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాము. వ్యాపారంలో మకర రాశి వారికి వ్యాపారాన్ని విస్తరించడంలో అనుకూల పరిణామాలు కనిపిస్తాయి. మీరు చేసిన ప్రయత్నాల ఫలితంగా మంచి లాభాలు పొందే అవకాశం కూడా ఉంది. కానీ వ్యాపారంలో ఉన్న ఒత్తిడి మరియు మరొక వైపు కలతలు కొన్ని ఆటంకాలను కూడా కలిగించవచ్చు. ఇది కొత్త భాగస్వామ్యాలు లేదా వాణిజ్య సంబంధాలను ఏర్పరచుకోవడానికి కూడా అనుకూల సమయం. క్రమంగా వ్యాపారాన్ని విస్తరించడానికి మంచి అవకాశాలు ఉంటాయి. వ్యాపారంలో అపరిచిత ఆందోళనలు కూడా ఉంటాయి. అందువల్ల ప్రతి నిర్ణయం తీసుకునే ముందు జాగ్రత్తగా ఆలోచించండి. ఈ నెల మకర రాశి వారికి కుటుంబ దాంపత్య జీవితం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. ఈ నెలలో కుటుంబ జీవితం చాలా సంతోషకరంగా ఉండవచ్చు. కుటుంబ సభ్యులతో కలిసిపోవటము, సహనంతో వ్యవహరించటము మంచిది. మీ కుటుంబంలో ఉన్న చిన్న చిన్న అంశాలపై దృష్టి పెట్టటం, ఒకరికొకరు సహాయం చేయటం మంచి సమయంగా ఉంటుంది. కుటుంబానికి చెందిన పెద్దలు, సోదర సోదరీమణులు మరియు ఇతర సభ్యులతో సానుకూల సంబంధాలు కొనసాగించేందుకు మీరు మరింత కృషి చేయాలి. ఈ నెలలో బంధుత్వాలను పటిష్టం చేసుకోవటం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు మీ కుటుంబం కోసం ఎక్కువ సమయం కేటాయించేందుకు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు పరిష్కారం కావచ్చు. మీ దాంపత్య జీవితంలో శాంతి మరియు ఆనందం కనిపిస్తుంది. ఒకరినొకరు అర్థం చేసుకోవటం ముఖ్యమైనది. పరస్పర అవగాహన పెంచుకోవటం ఈ నెలలో మీకు ఎక్కువ సంతృప్తిని ఇస్తుంది. అప్పుడప్పుడు చిన్న చిన్న సమస్యలు ఉండవచ్చు, కానీ అవి తేలికగా పరిష్కరించడానికి మీ ఇద్దరూ సిద్ధంగా ఉంటారు. మీరు దాంపత్య జీవితాన్ని మరింత ప్రేమతో, శ్రద్ధతో సాగించాలి. మీరు సంతానం గురించి ఆలోచిస్తున్నట్లయితే ఈ నెలలో మంచి పరిణామాలు కనిపించవచ్చు. సంతానం కలిగిన వారికి వారి పిల్లల సమస్యలు కొంతమేర సర్దుబాటు కావచ్చు.
పిల్లల ఆరోగ్యం, విద్యపై మరింత శ్రద్ధ పెట్టడం అవసరం. సంతానం యొక్క బహుళ రంగాల్లో ప్రగతి సాధించటం, వారి భవిష్యత్తు కోసం మంచి మార్గదర్శనం ఇవ్వటం ఈ నెలలో మంచి నిర్ణయంగా ఉంటుంది. ప్రేమ సంబంధాలలో మీకు ఈ నెలలో కొన్ని ప్రశ్నలు, సందేహాలు వస్తాయి. మీరు స్నేహితులతో, ప్రేమికులతో ఎలాగైతే సంబంధం కొనసాగించాలనుకుంటున్నారో అలాగే ఆ సంబంధాల మీద మరింత సమర్థవంతంగా భావిస్తే మంచి ఫలితాలు పొందవచ్చు. కానీ మనసులో ఉన్న అభిప్రాయాలను, భావాలను సూటిగా చెప్పటం అవసరం. అలా చేస్తే దానికి అనుగుణంగా ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి. పెళ్లి సంబంధాలు పటిష్టంగా ఉంటాయి. పెళ్లి చేసుకోవడానికి అనుకూల సమయం ఉంటుంది. మీరు ఏదైనా పెళ్లి ఏర్పాట్లు చేయాలని అనుకుంటే అది మంచి సమయం. బంధాల విషయంలో నిబద్ధత, అవగాహన పెరగటం, ఓపిక ఉంచటం చాలా ముఖ్యం. ఈ నెలలో శుభకార్యాలు జరపడానికి అనుకూలమైన సమయం ఉంటుంది. మీ కుటుంబంలో లేదా స్నేహితుల ఇంటిలో శుభకార్యాలు, వేడుకలు జరగవచ్చు. మంచి సంతోషము, ఆశీర్వాదాలతో ఈ శుభకార్యాలు పూర్తవుతాయి. ఈ సమయంలో మీరు మరింత ఆనందంగా ఉంటారు. అలాగే పెద్దలకు సహాయం చేయటం మరియు వారి ఆశీర్వాదాలు పొందటం కూడా ముఖ్యమైన అంశం. బంధుమిత్రులతో సంబంధాలు మరింత సానుకూలంగా మారుతాయి. మీ స్నేహితుల వలన మీరు స్ఫూర్తిని పొందటం, తమతో సంతోషకరంగా గడపటము ఈ నెలలో మీకు ఇన్స్పిరేషన్ అందిస్తుంది. మీరు ఒకరికొకరు సహాయం చేయటం, వారి సమస్యలను తెలుసుకోవటం ద్వారా బంధుత్వాలు మరింత పటిష్టంగా మారుతాయి. ఈ నెల మకర రాశి వారికి చెందిన విద్యార్థులకు ఎలా ఉంటుందో తెలుసుకుందాము. మకర రాశి విద్యార్థుల కోసం ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు మంచి సమయం ఉంటుంది. ఈ నెలలో మీరు విద్యాభ్యాసంలో శ్రద్ధ పెట్టి మంచి ఫలితాలు పొందగలుగుతారు. మీరు నిరంతరం కష్టపడి చదవటం ద్వారా మీ లక్ష్యాన్ని సాధించవచ్చు. పరీక్షల్లో మెరుగైన ఫలితాలు సాధించే అవకాశం కూడా ఉంది. కానీ ఒత్తిడికి గురి కాకుండా మీ ఆరోగ్యంపై కూడా దృష్టి పెట్టడం అవసరం. విద్యార్థుల కోసం ఈ నెల మంచి ఫలితాలు వస్తాయి. మీరు చదువులో మంచి ప్రగతి సాధించవచ్చు. పరీక్షలు లేదా ఆవిష్కరణల్లో విజయం సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏప్రిల్ నెలలో మకర రాశి వారికి ప్రయాణం చేసే అవకాశం కూడా ఉంది. ఇది ఆర్థిక లేదా వ్యక్తిగత ప్రయోజనాల కోసం కూడా ఉండవచ్చు. ప్రయాణం చేస్తే అది కొన్ని కొత్త విషయాలను నేర్చుకోవడానికి లేదా కొత్త అనుభవాలు పొందడానికి అవకాశం ఇస్తుంది. అయితే ప్రయాణ సమయంలో ఆరోగ్యం మరియు భద్రతపై జాగ్రత్తలు తీసుకోవటం ముఖ్యం. మీరు విదేశీ ప్రయాణం చేయాలని ఆలోచించినట్లయితే ఈ నెలలో అనుకూల సమయమే. విదేశీ ప్రయాణం చేసే అవకాశాలు కూడా కనిపిస్తాయి. ఇది ఉద్యోగం లేదా వ్యాపార సంబంధాలు లేదా వ్యక్తిగత ప్రయోజనాల కోసం జరగవచ్చు.
కానీ ప్రయాణానికి ముందు సమయం నిశ్చితంగా పరిశీలించి అన్ని ఏర్పాట్లు చేయటం ఉత్తమం. మకర రాశికి చెందిన రాజకీయ నాయకులకు ఈ నెలలో కొన్ని అనుకూల అవకాశాలు ఉంటాయి. మీరు ఒక రాజకీయ చర్చలో భాగస్వామి అవ్వాలనుకుంటే మీ అభిప్రాయాలను సరైన రీతిలో వ్యక్తం చేయటం ముఖ్యం. ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న వారికి కూడా అభివృద్ధి కనిపిస్తుంది. రాజకీయ లేదా రాజకీయ విషయాలలో మీకు తగిన అవకాశాలు వస్తాయి. మీరు మీ అభిప్రాయాలను వ్యక్తం చేయటం ద్వారా అధికారి లేదా శ్రేయస్సుల వద్ద గౌరవాన్ని పొందగలుగుతారు. ఈ నెలలో కోర్టు కేసుల విషయంలో కొంత ప్రతికూల పరిస్థితులు ఉండవచ్చు. కానీ మీరు జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కోర్టు వ్యవహారాల్లో సమాజం లేదా ఇతర ప్రతిపాదకుల సహాయం కూడా పొందవచ్చు. కోర్టు కేసులు లేదా న్యాయపరమైన సమస్యలు ఉన్నట్లయితే ఈ నెలలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. అది తొలగించుకోవడానికి బాగా సన్నద్ధమైన వ్యూహాన్ని అంగీకరించటము, సుప్రీంకోర్టు తీర్పులు తీసుకునే ముందు ప్రావీణ్యమైన న్యాయవాదుల సహాయం తీసుకోవటం అవసరం. ఈ నెల మకర రాశి వారికి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఆరోగ్యానికి జాగ్రత్తలు అవసరం. మీరు ఆహార అలవాట్లు మరియు జీవనశైలి నియంత్రణలో పెట్టుబడులు పెట్టి ఆరోగ్యంగా ఉండవచ్చు. నిద్రపై దృష్టి పెట్టడము, వ్యాయామం చేయటం కూడా చాలా ముఖ్యం. మానసిక ఒత్తిడి నివారించేందుకు రీఫ్రెష్ చేయటం, సరైన ఆహారం తీసుకోవటం అవసరం. మొత్తం మీద మకర రాశి వారికి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు చాలా అనుకూలమైన నెలగా ఉంటుంది. ఆర్థిక, కుటుంబ, ఉద్యోగ, విద్య, ప్రేమ సంబంధాలు అన్నిటిలో మంచి అవకాశాలు వస్తాయి. అయితే మీ ఆరోగ్యం మరియు వ్యయాలపై జాగ్రత్త వహించటం, సమస్యలను నయం చేయడానికి అవగాహన ఉండటం అవసరం.
ఇక ఈ నెల మకర రాశికి చెందిన వారందరూ కూడా శనివార నియమాలు పాటించాలి. శనివారం ఉపవాసం ఉంటే మరీ మంచిది. శని చాలీసా లేదా విష్ణు సహస్రనామం వినాలి లేదా చదవాలి. ఈ నెలలో వచ్చే నాలుగు శనివారాలు ఎవరికో ఒకరికి పేదవారికి అన్నదానం చేయాలి లేదా గుడిలో భోజనం వడ్డించాలి. ఇలా చేస్తే ప్రతికూలంగా ఉన్న కొన్ని పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. మరి మకర రాశికి చెందిన వారందరూ కూడా ఈ ఏప్రిల్ నెలలో ఈ పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందండి. ఆనందంగా జీవించండి.
ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు నాలుగు, ఏడు, పద్నాలుగు, పదహారు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు. ప్రతికూలంగా ఉన్న తేదీలు ఒకటి, రెండు, తొమ్మిది, పదకొండు, పద్దెనిమిది, ఇరవై మూడు, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది. ఇవి మకర రాశి వారి ఏప్రిల్ నెల రాశి ఫలితాలు.